ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాల ఇచ్చినావు బ్రహ్మ, గాలి వీడితే బూడిదయ్యటి నా దేహం నీ చేతిలోని బొమ్మ. ప్రాణం పణంగా పెట్టి కన్న తల్లిని, పంచ ప్రాణాలు నా మీద పెట్టుకున్న నాన్నని, ఆట పాటల్లో తోడు ఉండే అన్నని, అల్లారు ముద్దుల బంగారు చెల్లిని, ప్రాణం ఉన్నంత వరకు వీడరానివి, ప్రాణం ఉన్నంత వరకు వీడరానివి, ప్రాణమెళ్ళిపోతుంటే నాకు తోడు రానివి. ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాల ఇచ్చినావు బ్రహ్మ, గాలి వీడితే బూడిదయ్యటి నా దేహం నీ చేతిలోని బొమ్మ. ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాల ఇచ్చినావు బ్రహ్మ, గాలి వీడితే బూడిదయ్యటి నా దేహం నీ చేతిలోని బొమ్మ. ప్రాణం పణంగా పెట్టి కన్న తల్లిని, పంచ ప్రాణాలు నా మీద పెట్టుకున్న నాన్నని, ఆట పాటల్లో తోడు ఉండే అన్నని, అల్లారు ముద్దుల బంగారు చెల్లిని, ప్రాణం ఉన్నంత వరకు వీడరానివి, ప్రాణం ఉన్నంత వరకు వీడరానివి, ప్రాణమెళ్ళిపోతుంటే నాకు తోడు రానివి. ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధా.